ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా ఉండే ఉపాయం, మీరు వశం చేసుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక చిన్న వశీకరణ ఉపాయం, తేలికైన ఉపాయం, చాలా తేలికైన ఉపాయం. ఈ అద్భుతమైన వశీకరణ ఉపాయం మీరు ఆడవారైన మగవారైన చేయవచ్చు. ఈ ఉపాయం దురుద్దేశంతో లేదంటే అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశంతో చేస్తే పనిచేయదు. మనం ఒకవేళ అలాంటి ఉద్దేశంతో చేస్తే మనమే ఇబ్బంది పడవలసి వస్తుంది. ఈ ఉపాయం భార్య అనుకూలంగా ఉండడానికి, భర్త అనుకూలంగా ఉండడానికి, ఆఫీసులో ఉన్న మన తోటి ఎంప్లాయీస్ అనుకూలంగా ఉండడానికి, అలాగే కుటుంబంలో ఉన్న పిల్లలు, పెద్దలు అందరూ కూడా కుటుంబ సభ్యులు అనుకూలంగా ఉండడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ప్రేమికులకు ఒకరికి ఒకరు అంటే ప్రేమించుకున్న తర్వాత పెళ్లి దాకా వచ్చి విడిపోవటం, గొడవలు అవ్వటం ఇలాంటి వారు కూడా ఈ వశీకరణ ఉపాయం చేయవచ్చు. వన్ సైడ్ లవ్ వాళ్ళు మాత్రం చేయకూడదు. ఇది కూడా ఎవరైనా సరే చేసేవారు క్లియర్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దురుద్దేశాలు ఉండకుండా చేస్తేనే ఫలితం వస్తుంది. ఒకవేళ మనం అవతల వారిని ఇబ్బంది పెట్టాలని మనసులో బలంగా ఉండి మనం చేసినట్లయితే వారిని ఏదైతే ఇబ్బంది పెట్టాలనుకుంటామో ఆ ఇబ్బందులన్నీ మనమే పడతాం. ఎందుకంటే ఈ ఉపాయంలో అంత శక్తి దాగి ఉంది. అలాగే ఈ వశీకరణ ఉపాయం అంటే మామూలుగా చాలామందికి భయాలు ఉంటాయి. వశీకరణ అనగానే ఏమోనండి అదేమన్నా ప్రమాదం అవుతుందేమో అని. ఈ ఉపాయంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఈ పదార్థం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మంచి జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. అలాగే మీరు ఎవరినైతే అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో, మార్చుకోవాలనుకుంటున్నారో, మీ మాట వినాలనుకుంటున్నారో వారందరూ కూడా చక్కగా అద్భుతంగా మీ మాట వింటారు. మీరు ఇది కుటుంబ సభ్యుల మీద కూడా చేయవచ్చు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని పదార్థం కాబట్టి. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి తెలియజేస్తాను. నియమ నిబంధనలు కూడా తెలియజేస్తాను. మీకు చూపిస్తాను, ఎలా చేయాలని కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్లో వస్తుంది. ఎన్నో వీడియోలు, అద్భుతమైన వీడియోలు ఉన్నాయి. ఆచరించడానికి మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే చేయండి. వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మీకు ఏదైతే మీ మనసులో ఉండే అనుమానాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా సమాధానాలు దీంట్లో దొరికేస్తాయి. ముందు ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు ఉదయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సినవి 3 యాలకులు కావాలి. 3 అంటే 3, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు.
ఇలా 3 యాలకులు తీసుకోండి. స్నానం ముగించుకొని చక్కగా మీ పూజా మందిరంలో మీరు చక్కగా దీపారాధన చేసి మీ ఎడమ చేతిలోకి 3 యాలకులు తీసుకోండి. మీ ఎలా పట్టుకొని ఎడమ చేతితో తీసుకొని మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నారో, అంటే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరుని తలుచుకోండి. ఒకేసారి 10 మందిని తెలుసు అంటే 10 మందికి చేయవచ్చు అని అడుగుతారు. ఎవరికైనా ఒక్కరికి మాత్రమే, ఎవరికైనా ఒక్కరికి మాత్రమే చేయాలి. 10 మంది తలుచుకుంటే మీ జీవితం రోడ్డు మీద ఉంటుంది. కాబట్టి ఎవరినైనా ఒక్కరిని తలుచుకోండి. ఆ ఒక్కరి కోసం మాత్రమే చేయాలి. ఒకరు అయిన తర్వాత ఇంకొకరు చేసుకోవచ్చు. తర్వాత ఇలా మీరు చేత్తో పట్టుకొని ఎడం చేత్తో పట్టుకోవాలి. మీ కుడి చేత్తో ఒక రుద్రాక్ష మాల కానీ ఏదైనా సరే మాల తీసుకోండి. చందనమాల ఇలాంటి 108 పూసలు ఉన్న మాల తీసుకోండి. కుడి చేత్తో 3 మాలలు అంటే 3 108 ఒక మంత్రాన్ని జపం చేయండి. చాలా తేలికైన మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, మళ్ళీ చెప్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ఈ 3 యాలకులను ఇలా పట్టుకొని ఎడమ చేత్తో యాలకులు పట్టుకొని కుడి చేత్తో మాలతో జపం చేయాలి. జపం చేసిన తర్వాత, మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ యాలకుల్ని ఏదైనా ఒక చిన్న క్లాత్లో చూపిస్తాను కూడా, ఇలాంటి క్లాత్ తీసుకోండి. ఇలాంటి క్లాత్ తీసుకోండి. దానిలో ఇలా పెట్టండి. మూడింటిని పెట్టి చూడండి. మీరు దీనికి ఒక పిన్నీస్ కానీ ఏదైనా పెట్టి మీ ఒంటికి తగిలే విధంగా మీ డ్రెస్సుకు పెట్టుకోవచ్చు. మగవారైతే మలతాడు కూడా కట్టుకోవచ్చు, షర్ట్ లోపల బనీన్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పిన్నీస్తో దీన్ని చక్కగా మూటగా కట్టిన తర్వాత చూడండి, ఇలా మీరు పిన్నీస్తో ఎక్కడైనా క్లాత్ లోపల మీ ఒంటికి తగిలే విధంగా పెట్టుకోండి. ఆ రోజల్లా ఉండాలి. మీరు సాయంత్రం అయినప్పుడు స్నానానికి వెళ్ళారనుకోండి, స్నానానికి వెళ్ళినప్పుడు ఇది తీసి పక్కన పెట్టి మీరు స్నానం చేయండి. తర్వాత మళ్ళీ స్నానం అయిన తర్వాత ఆ రోజు మొత్తం కూడా శుక్రవారం ఉదయం నుంచి శనివారం ఉదయం వరకు మీ ఒంటి మీద ఉండాలి. మరి సడన్గా బాత్రూమ్ వచ్చిందండి, బాత్రూమ్కి వెళ్ళవచ్చా? No problem. స్నానం చేసేటప్పుడు మాత్రం తడవకుండా చూసుకోండి. తర్వాత మగవారు అయితే మరి అనుమానం వస్తుంది, మగవారు షర్ట్ జేబులో పెట్టుకోవచ్చు, లేదంటే మలతాడికి పెట్టుకోవచ్చు, మెడలో ఏదన్నా మాల ఉంటే దానికి కూడా వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఆడవారు డ్రెస్ లోపల పెట్టుకోవచ్చు, పిన్ పెట్టి పెట్టుకోవచ్చు ఇలా. లేదంటే మంగళసూత్రానికి కూడా క్లాత్లో పెట్టి పెట్టుకోవచ్చు. ఒంటికి ఆనాలి ఒక 24 గంటలు. మీరు ఆఫీస్కి వెళ్ళవచ్చు, మీ పనులు మీరు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక రోజంతా మీ దగ్గర ఉంచిన తర్వాత సాయంత్రం స్నానం చేసేటప్పుడు కూడా గుర్తుంచుకోండి, తీసి పక్కన పెట్టండి. తర్వాత మళ్ళీ మామూలుగానే మీరు డ్రెస్సుకు కానీ దేనికైనా పెట్టుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా ఇది మీ దగ్గరే ఉండాలి. రెండవ రోజు అంటే శనివారం నాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా ఈ యాలకులు తీసి పక్కన పెట్టుకోండి. మీ స్నానాలు ఇవన్నీ పూర్తి చేసుకోండి. స్నానం అంటే ఉదయం లేచిన తర్వాత స్నానం చేస్తారు కదా, బ్రష్ చేస్తారు కదా, అవన్నీ పూర్తి చేసుకోండి. తర్వాత ఈ యాలకుల్ని ఒక యాలకి తీసుకోండి, పొడి చేసి ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఆహారంలో కలిపివ్వండి. దేంట్లోనే కలిపివ్వచ్చు, టీలో కలిపివ్వచ్చు, పాలలో కలిపివ్వచ్చు, ఎటువంటి ఆహారంలోనే ఇవ్వచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒకటి ఇప్పుడు శనివారం నాడు, తర్వాత అంటే శనివారం ఉదయం నుంచి సాయంత్రంలో ఇవ్వడం చేయవచ్చు. ఆదివారం నాడు ఒకటి, అలా సోమవారం నాడు ఒకటి. ఈ విధంగా 3 యాలకుల్ని 3 రోజులు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అది ఏ ఆహారంలోనైనా కలిపి పెట్టవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరికైతే మీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో వారి కోసం ఈ ఉపాయం చేసిన 3 రోజుల్లోనే ఫలితం అనేది కనిపించాలి. మీరు సరిగా చేయలేదనుకోండి, అంటే సరైన మంత్రోచ్చారణ కానీ, అంటే మంత్రాన్ని ఉచ్చారణ అంటే 108 సార్లు ఒక చేసి మీరు 3 మాలలు చేయమన్నారు గురువుగారు, మేము ఒక మాలే చేసాము, అవుతుందా? అవ్వదు. మాలకు 108 పూసలు ఉంటాయి. 108 × 3 అంటే ఓం నమో భగవతే వాసుదేవ అన్న మంత్రాన్ని మీరు ఇలా ఎడమ చేత్తో యాలకులు పట్టుకొని కుడి చేత్తో మాలని జపం చేయాలి. అది రుద్రాక్ష మాల కావచ్చు, ఏ మాలతో చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ కింద మీ పూజా మందిరంలో కింద కూర్చోవడానికి దర్భచాప కానీ లేదా ఇలాంటి ఎర్రటి క్లాత్ అయినా మీరు వేసుకొని కూర్చోవాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు దర్భచాపలు మాకు ఎక్కడ దొరుకుతాయని. మీ పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి. లేదంటే ఒక ఎర్రటి క్లాత్ని వేసి కూర్చోండి. మీ ముఖము ఉత్తరం కానీ తూర్పు వైపు కానీ పెట్టండి మీ పూజా మందిరంలో. ఒకవేళ మాకు పూజా మందిరం పడమరకు ఉందండి, ఉత్తరం వైపు ఉందండి అంటే మీరు ఇష్టం, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మీరు త్వరగా ఫలితం రావాలనుకున్నప్పుడు ఈ విధంగా చేయండి. తర్వాత మరి ఈ క్లాత్ని ఏం చేయాలి గురువుగారు అనుమానం వస్తుంది. ఈ క్లాత్ని ఎక్కడైనా డస్ట్బిన్లో పడేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఎన్నిసార్లు చేయాలి? మళ్ళీ ఇది ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది మనకి. మనం దీన్ని మన పని అయ్యే వరకు చేస్తూ ఉండవచ్చు. అసలు ఎందుకు పదార్థంలోని శక్తి అంటే మీకు చెప్తాను. రెండోది, మీరు ఈ 3 రోజులు చేశారు, తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ చేయండి. మీకు నెలసరి ఉందనుకోండి, ఆపేయండి. ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు మీకు అనుకూలంగా మారాలి. అనుకూలంగా మారడానికి ఉపాయం, మీరు చేస్తున్న మంత్రం కృష్ణ మంత్రం, ఆయన మోహనకారి. అలాగే ఎలాచి, యాలిక్కాయ శుక్రుడికి చిహ్నం. శుక్రుడు మన జాతకంలో బలంగా ఉన్నప్పుడు మోహన శక్తి వస్తుంది, సమ్మోహన శక్తి పెరుగుతుంది. కాబట్టి మనం దీనితో ఈ వాడే పదార్థమే, మన రోజు వాడే పదార్థమే, దీనికి ఆ అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు, వీటిని విధి విధానంగా వాడితే ఆయుధంతో సమానం. యజ్ఞాలకి, యాగాలకి, కర్తవులకి, పూజలకి అన్నిటికీ వాడుతూ ఉంటాం. ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన మందు ఈ వశీకరణ ప్రయోగం. మళ్ళీ చెప్తున్నాను, భార్య భర్త, భర్త భార్య, కుటుంబ సభ్యులకి, పెద్దవాళ్ళు, పిల్లల మాట వినకపోతే వారికి వాడవచ్చు, ప్రేమికులు చేయవచ్చు, ఉద్యోగ తోటి వర్కర్లు కావచ్చు, మిగతా వారు ఎవరైనా ఇబ్బంది పెడుతూ ఉంటే అనుకూలంగా బాగా ఉండడానికి చేయవచ్చు. అది కూడా ఎవరికైనా ఒక్కరికి మాత్రమే, 10 మందికి కాదు. ఇది పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇది. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు చేసినా ఇలా 3 తీసుకోవాలి, చేయాలి. ఇది మీరు ఎన్ని వారాలంటే ఫస్ట్ ఒక వారం చేసాం, తర్వాత వారం, తర్వాత వారం, అలా మీరు 10 వారాలు చేయవచ్చు, నష్టం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు రావాలి, మన మీద కోపము ఇలాంటివి ఉన్న తగ్గాలి, మనకు అనుకూలంగా మారడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అంతకుముందు వీడియోలో కూడా చాలా చెప్పాను. మళ్ళీ ఒక అనుమానం వస్తుంది, గురువు గారు ఇది చేసిన తర్వాత చెప్పవచ్చా? మీరు చేసిన ఎదుటి వ్యక్తి చెప్పకూడదు, మిగతా స్నేహితులు చెప్పవచ్చు. కొన్ని ఉపాయాల్లో పొరపాటును కూడా చేసామని చెప్పకూడదు. కారణం ఏంటంటే అది గ్రహానికి సంబంధించిన శక్తి ఉంటుంది. లవంగాలతో చేసామనుకోండి, కొన్ని విషయాలు చెప్పకూడదు. కారణం ఏంటంటే అది రాహుకు సంబంధించిన శక్తి ఉంటుంది. యాలకులు మనకి శుక్రుడికి సంబంధించిన శక్తి. అలాగే కొన్ని బియ్యం కావచ్చు, కర్పూరం కావచ్చు, ప్రతి పదార్థంతో కూడా వశీకరణ విధానాలు ఉంటాయి. ఆ పదార్థానికి ఉండే శక్తి, మనకి చేసే మంత్రానికి సంబంధించిన శక్తి రెండు అనుసంధానమైనప్పుడు, మన మనసు ప్రేరణ కలిగినప్పుడు అద్భుతంగా ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది వచ్చి తీరుతుంది. ఎందుకంటే నమ్మి చేస్తే మీకు 3 రోజుల్లోనే ఫలితం కనిపించాలి. ఒకవేళ రాలేదు మళ్ళీ చేయండి. ఇది ఎందుకంటే మన సంకల్ప బలం అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రేరణాశక్తి అనేది వెళ్తుంది. మన సంకల్ప బలం సరిగా లేనప్పుడు ఆ ప్రేరణాశక్తి లేకపోగా మనం లేనిపోని అనుమానాలు, లేనిపోని అవస్థలు పడుతూ ఉంటాం. కాబట్టి నమ్మకంతో చేయండి. కోపంతోనూ పగతో అసూయతో మాత్రం ఇబ్బంది పెడదాం చేయమాకండి, మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే చెప్పడం నా బాధ్యత. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, not a issue. Okay మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.